పది కుటుంబాలు సంఘంలో ఉంటే, పది కుటుంబాలు ఉపవాసం ఉంటే ఒక్కొక్కరు ఒక కేజీ లెక్కన ఆ రోజు భోజన భత్యం కేజీ లెక్కన సంఘంలోకి ఆహార పదార్థాన్ని తీసుకొస్తే, అదే మనకు అందరికీ అర్థమైన భాషలో ఒక కేజీ బియ్యం తీసుకొని వస్తే ఎన్ని కేజీలు అవుతుంది? పది మంది ఆహారం తీసుకొస్తే పది కేజీల ధాన్యం మనకి ఉంటుంది. పది మంది ఆ రోజు మొత్తం మీద వంద రూపాయల లెక్కన తీసుకొస్తే ఎంత డబ్బు అవుతుంది? వంద పదులు వెయ్యి. అది ఎంత లెక్క? ఒక వారపు లెక్క. నాలుగు వారాలకి లెక్కేసి చెప్పండి ఒకసారి. నాలుగు వేల రూపాయల డబ్బులు, నలభై కేజీల బియ్యం. ఎంతమందికి అది? పది మంది ఉన్నటువంటిది. ఇదే పది మంది సంవత్సరం పాటు ఉపవాసం ఉంటే, I mean వారానికి ఒక్కసారి లెక్కన నెలకి నాలుగు వేల రూపాయల డబ్బులు, ఎన్ని కేజీలు బియ్యం? నలభై కేజీల బియ్యం. సంవత్సరానికి ఒక్కసారి లెక్కేసి చెప్తారా ఒకసారి? నలభై ఎనిమిది వేల రూపాయల డబ్బులు, నాలుగు వేల ఎనిమిది వందల కేజీలు. పాతిక కేజీల బస్తాలు ఎన్ని వస్తాయి? ఇరవై వస్తాయి. ఎన్ని? ఇరవై పాతిక కేజీల బస్తాల ధాన్యం, డబ్బులు నలభై, అప్రాక్సిమేట్లీ నియర్లీ యాభై వేల రూపాయలు. ఎంత సంఘానికి ఇది? పది కుటుంబాలు కలిగినటువంటి క్రైస్తవ సంఘం. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా వంద కుటుంబాలు కేజీ లెక్కన ధాన్యాన్ని దేవుని మందిరంలో తీసుకొస్తే, వంద రూపాయల లెక్కన ఉపవాసపు రోజున ప్రభు మందిరంలో తీసుకొస్తే ఎంత మొత్తము బయటకు వస్తుంది సంవత్సరానికి? చూడండి ఒకసారి. ఐదు లక్షల రూపాయల సొమ్ము, నియర్లీ రెండు వందల బస్తాలు, పాతి కేజీలు రెండు వందల బస్తాలు సంవత్సరానికి వంద మంది ఉన్నటువంటి సంఘంలో వస్తాయి. ఇందులో ఎవరైనా వాటి కోసం ప్రత్యేకంగా పనిచేసి పక్కన పెట్టిన ఏమైనా ఉన్నాయా? ఒక్కరోజు తెచ్చినటువంటి భత్యమే కదా అది. వంద రూపాయల లెక్కన వేసాం మనం, ఒక కేజీ బియ్యమే వేసాం ఒక రోజుకు మనం. ఒక వంద మంది కలిగిన సంఘమే ఉపవాస దీక్ష రోజున తమ జీతభత్యాలు తీసుకొచ్చి మందిరంలో పెడితే ఐదు లక్షల రూపాయల సంవత్సరానికి పుడితే, రెండు వందల కుటుంబాలకు నెలకు సరిపడా, I mean రెండు వందల కుటుంబాలకు ఒక పాతి కేజీల బస్తాను ఇవ్వగలిగితే, భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ ఈ ఉపవాస దీక్ష పడితే ప్రభుత్వాలతో పనుందా? కోటాను కోట్ల రూపాయలు క్రైస్తవ సంఘం సమాజాన్ని ఖర్చు పెట్టగలుగుతుంది. ఆ సొమ్ముతోటి ఏం చేయగలుగుతుందో తెలుసా? అదే చేసి చూపించారు మిషనరీలు. ఎలాగంటే వారి సొమ్మునంతా వారి దీక్షలో, దాన్నే ఒరిజినల్ ఫాస్టింగ్ అంటారు. స్కూల్స్ కడతారు ఆ ఉపవాస దీక్షలో వచ్చినటువంటి సొమ్ముతోటి, హాస్పిటల్స్ కడతారు, ఆర్ఫనేజెస్ కడతారు, హోమ్స్ కడతారు.
స్టడీ చెప్పించి వాళ్ళని తదుపరి ఉద్యోగాల నిమిత్తం, తదుపరి తరగతుల నిమిత్తం విదేశాలకు పంపుతారు. వాళ్ళని అందరినీ పంపగా కూడా సంఘానికి ఇంకను మిగిలేంతటి సొమ్ము మిగలదంటారా?